హాయ్ ఫ్రెండ్స్, సగ్గుబియ్యం వడియాలు ఎలా చేసుకోవాలో చూసేద్దానండి. మనం తుంచితే ఎలా కరకర ఆడుతుందో చూడండి. ఫస్ట్ ఫస్ట్ ఒక కప్పులో సగ్గుబియ్యం తీసుకుని టూ టైమ్స్ వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత అదే ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో ఆ కప్పుతోనే రెండు కప్పులు వాటర్ పోసి ఒక ఫోర్ అవర్స్ నానబెట్టుకోవాలి. ఒక తట్టు మూసి పక్కన పెట్టుకోండి. ఈజీగా చేసుకోవచ్చు ఈ రెసిపీ అయితే. తెలియని వాళ్ళు కూడా ఈజీగా ఇలా వడియాలు పెట్టుకుంటే టేస్టీగా ఉంటుంది. చూ మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఫోర్ అవర్స్ తర్వాత ఒక ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నా ఆ కప్పుతోనే ఫోర్ ఐదు కప్పులు నీళ్ళు తీసుకుని బాగా ఉడికేంతవరకు ఉడకపెట్టుకుని ఫైవ్ కప్ సరిపోతుంది వాటరు. ఇది బాగా ఉడికినాక ఇప్పుడు ఆల్రెడీ ఫోర్ అవర్స్ తర్వాత ఇది తుంచి నలిపి చూస్తే బాగా నలుగుతుంది కదా. ఇలాంటి స్టేజ్లో ఇప్పుడు హాట్ వాటర్ బాగా ఉడికి నీళ్ళు వేడెక్కినాక ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని తీసి ఇప్పుడు దీన్ని తీసి ఆల్రెడీ స్టవ్లో వేడి నీళ్ళు పెట్టాం కదా, ఈ వేడి నీళ్ళు బాగా ఉడుకుతూ ఉంది కదా, స్టవ్ ఆఫ్ చేసుకుని వేడి నీళ్ళలోనే ఇప్పుడు ఆల్రెడీ నానబెట్టుకున్న ఫోర్ అవర్స్ తర్వాత సగ్గుబియ్యాన్ని దీనిలో వేసి వన్ టైం బాగా కలపెట్టుకుని నీళ్ళతో కూడా పోసుకునేయండి. ఎందుకంటే టూ అంతా చేరి సెవెన్ కప్పు వాటర్ అయితే సరిపోతుంది. ఒక కప్పుకి సెవెన్ కప్పు వాటర్. ఇప్పుడు వన్ టైం కలపెట్టుకుని ఒక మూత మూసిపెట్టి ఓవర్ నైట్ అలానే ఉండాలన్నమాట. ఈజీగా చేసుకోవచ్చు తెలియని వాళ్ళు కూడా ఈ గంజి వడియాలు అయితే. ఇప్పుడు మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి చూస్తే ఎలా ఉంది చూడండి. సగ్గుబియ్యం బాగా ఉడికినలాగా ఉంది, బాగా ఉబ్బినలాగా తెలుస్తుంది చూడండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకుని బాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఈ నీళ్ళే సరిపోతుంది, ఎక్స్ట్రా నీళ్ళంతా అవసరం లేదు. ఒక కప్పు సగ్గుబియ్యానికి రెండు కప్పులు వాటర్ నానబెట్టుకున్నాను. ఐదు కప్పులు వాటర్ని ఉడకపెట్టి సగ్గుబియ్యం పోసాను. అంతా కలిపి ఏడు కప్పులు అవుతుంది. ఇప్పుడు దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసి బాగా గ్రైండ్ చేసుకుని నాకు రెండు బ్యాచ్లుగా వచ్చింది ఒక కప్పు సగ్గుబియ్యం. ఇప్పుడు మీకు ఇలా నీళ్ళు ఎక్కువగా ఉందా లేదని మీరు చూడడానికైతే ఇది బాగా కలిపెట్టుకుని గంటిలో బ్యాక్ సైడు నేను చేస్తున్న విధంగా చేసి చూసినారంటే ఇది పర్ఫెక్ట్ విధంగా సరిపోతుంది అనమాట. వడియాలు పోయడానికి ఇది పర్ఫెక్ట్ స్టేజ్ అనమాట. ఇప్పుడు దీంట్లో టూ టేబుల్ స్పూన్ జీలకర్ర, నూగులు అనేది ఆప్షనల్, మీరు నూగులు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే వదిలేయవచ్చు. దీంట్లో ఇంకా మీకు కావాలనుకుంటే చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోవచ్చు. కొద్దిగా నేను నువ్వులు వేసుకుని బాగా కలపెట్టుకుని, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది కాబట్టి కలుపుకుని ఇది ఈ సిగ్గు ఈ సగ్గుబియ్యం వడియాలు పేపర్ మీదే పోయాలి, క్లాత్ మీద పోస్తే రావు. పేపర్ పేపర్ మీద పోసుకున్నారంటే అవే బాగా ఎండిపోయినాయంటే అవే లేసి వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలా పేపర్ మీద పోసుకుని వన్ డేనే నేను బాల్కనీలో పెట్టినాను, ఎక్కువ ఎండగలలేదు చెప్పాలంటే. అన్నీ వడియాలు ఇలాగ పోసుకుని నేను వన్ డే తర్వాత తీసి పేపర్లో నుంచి తీసి ఎండబెట్టుకున్న తర్వాత ఇలా పోసుకున్నాను బాల్కనీలో. ఒక కప్పు సగ్గుబియ్యానికి ఒక హండ్రెడ్ వడియాలు వచ్చి ఉంటాయి నేను చెప్పాలంటే. వన్ డే తర్వాత ఎలా వచ్చాయో చూడండి. చూడ్డానికైతే ట్రాన్స్పరెంట్గా ఉంది అసలుకి. ఇది ఇలా తీసి పెట్టి వన్ డే అంతా మళ్ళీ ఎండలో పెట్టుకుని ఆరబెట్టుకున్నారంటే టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత వన్ డే తర్వాత నేను ఇప్పుడు నూనెలో వేయించి చూపిస్తాను చూడండి ఎలా ఉన్నాయో. ఇప్పుడు నూనెలో వేసి చూస్తే ట్రాన్స్పరెంట్గా ఇది లై నైట్ చేసాం కాబట్టి కొంచెం వీడియో డల్గా తెలుస్తుంది. మల్లెపూలు లాగా ఉంది అసలు, తెల్లగా ఉంది అసలుకి. వడియాలు అయితే సూపర్ టేస్ట్గా ఉంది. మీరు ట్రై చేసి చూడండి. ఇలా వడియాలు ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. చెంబులు చెంబులుగా పెట్టి స్టవ్ మీద కాంచి పెట్టేదానికన్నా ఇలానే వడియాలు ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.